యాజ్ ఏ ఫ్రంట్ ఎండ్ డెవలపర్గా మనం ఒక వెబ్సైట్ ఉండటం చాలా ఇంపార్టెంట్. దాన్నే మనం Portfolio అని కూడా అంటుంటాం. Portfolio అంటే మన ప్రాజెక్ట్స్, మన ఎక్స్పీరియన్స్, మన వర్క్ని షోకేస్ చేసే ఒక వెబ్సైట్ అనమాట. ఆ వెబ్సైట్ని మనం కింద మీద పడి ఎట్లా ఒకట్లా నాలుగైదు యూట్యూబ్ వీడియోస్ ఇలాంటివి చూసి చేసేస్తాం, లోకల్లో రన్ అయ్యేటట్టు చేస్తాం. బట్ అట్ the end అవి షేర్ చేయడానికి ఒక లింక్ ఉండి అది నలుగురు ఐదుగురు షేర్ చేయగలిగితేనే దానికి వాల్యూ ఉంటుంది. ఇంజనీరింగ్ మేనేజర్స్ కానీ, రిక్రూటర్స్ కానీ, లేదా టీమ్ లీడ్స్ కానీ మన లింక్డ్ఇన్ బయో ఇట్లా విజిట్ అయినప్పుడు లేదా మన ట్విట్టర్లో మనం పోస్ట్ చేసినప్పుడు ఓపెన్ టు వర్క్ అని పెట్టినప్పుడు వాళ్ళు చూడటానికి ఒక వెబ్సైట్ ఉండాలి, ఒక వెబ్సైట్ ఫార్మేట్లో ఉండాలి, ఒక లింక్ ఫార్మేట్లో ఉండాలి. ఇది జనరల్గా రికమెండెడ్ వే ఏంటంటే మన పేరుతో ఉన్న custom domain like Sandeep Machiraju dot com అలాగా ఒకటి ఉండాలి. లేకపోతే ఇంకా ఆ డొమైన్ పర్చేస్ చేయడం కొంచెం కాస్ట్లీ అనుకుంటే ఇనీషియల్ స్టేజెస్లో custom link most of the most of the providers, hosting providers వాళ్ళు కస్టమ్ లింక్ ఒకటి, డమ్మీ లింక్ ఒకటి జనరేట్ చేసిస్తారు. అది కూడా షేర్ చేయొచ్చు ఇనీషియల్ స్టేజెస్లో అట్లీస్ట్. సో దీని అంతటికి మనం ఏం చేయాలంటే అట్ the end మన కోడ్ని మన కంప్యూటర్ నుండి డిప్లాయ్ చేయాలి సర్వర్లోకి. సో అలాంటి అలాంటి హోస్టింగ్ ప్రొవైడర్, అలాంటి డిప్లాయ్మెంట్స్ చేసే ఒక ప్రొవైడరే Vercel. సో ఈ వీడియోలో మనం Vercel అంటే ఏంటి, వర్సల్లో ఎలా డిప్లాయ్ చేయాలి, H T M L app అయితే ఎలా, React యాప్ అయితే ఎలా, ఇంకా ఏమైనా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయా దీనికి, ఇవన్నీ మనం తెలుసుకుందాం. Stay tuned.
Vercel అంటే ఏంటి? Vercel అంటే మన కోడ్ని డిప్లాయ్ చేసే ఒక సర్వీస్. మన కోడ్ ఉన్న GitHub రిపాజిటరీకి లింక్ చేస్తే అదే ఆటోమేటిక్గా డి డిటెక్ట్ చేసి డిప్లాయ్ చేస్తుంది. దీనిని సిఐసిడి అని కూడా అంటాం. సిఐసిడి లేదా కంటిన్యూస్ ఇంటిగ్రేషన్, కంటిన్యూస్ డిప్లాయ్మెంట్ గురించి తెలుసుకోవాలంటే కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. నేను దాని మీద సపరేట్ వీడియో, ఇన్డెప్త్ వీడియో తయా చేయడానికి ట్రై చేస్తాను. Current JavaScript front end ఎకోసిస్టంలో బాగా ట్రెండింగ్లో ఉన్న ఫ్రేమ్వర్క్స్లో ఒకటి Next.js. ఈ Next.jsని తయారు చేసింది కూడా Vercel టీమే. వీళ్ళకి ఫ్రంట్ ఎండ్ మీద అండ్ వాటి ఫ్రేమ్వర్క్స్ మీద మంచి నాలెడ్జ్ ఉండటం వల్లనే మన GitHub repository access ఇవ్వగానే ఆటోమేటిక్గా వాళ్ళే డిటెక్ట్ చేసి వాళ్ళే డిప్లాయ్ చేస్తారు. Vercel వాడే ముందు Vercel pricing plan గురించి తెలుసుకోవడం కూడా ఇంపార్టెంటే. ఎందుకంటే మనం ప్రజెంట్ హాబీ ప్రాజెక్ట్ వాడుతున్నాం, తర్వాత తర్వాత మేబీ ప్రో ఆర్ ఎంటర్ప్రైజ్కి కూడా వాడే అవకాశం ఉంటుంది. వర్సల్లో త్రీ ప్రైజింగ్ ప్లాన్స్ ఉన్నాయి, హాబీ, ప్రో, ఎంటర్ప్రైజ్. బట్ జనరల్గా Portfolio వెబ్సైట్స్కి అంటిల్ అండ్ అన్లెస్ మనం పెద్ద సెలబ్రిటీ అయితే తప్ప హాబీ ప్లాన్ సరిపోతుంది. ఎందుకంటే ఫస్ట్లీ అది ఫ్రీ, సెకండ్ థింగ్ దాని మనకి పోర్ట్ఫోలియోకి అంత ట్రాఫిక్ ఉండదు కాబట్టి హై రేంజ్ ఆఫ్ ట్రాఫిక్ ఉండి దానికి తగ్గ అనలిటిక్స్, దానికి తగ్గ లాగింగ్, అలర్టింగ్ ఇవన్నీ మనకు అవసరం ఉండకపోవచ్చు. కాబట్టి ప్రజెంట్ మనం హాబీ ప్లాన్ లేదా ఫ్రీ ప్లాన్లో వెళ్ళిపోవచ్చు.
మనకి Vercel గురించి మంచి ఐడియా వచ్చింది కాబట్టి నెక్స్ట్ వాళ్ళ ప్లాట్ఫామ్కి సైన్ అప్ అయ్యి గిట్హబ్ని ఇంటిగ్రేట్ చేద్దాం. వన్స్ Vercel డాట్ కామ్కి వెళ్ళాక ఒకసారి స్క్రోల్ చేసి వాళ్ళ ల్యాండింగ్ పేజ్లో ఉన్న ఫీచర్స్ అన్నీ చూడండి. సో that వీడియోలో కవర్ చేసినవే కాకుండా ఇంకా ఆ టూల్ ఏమేం చేయగలదు అని ఒక ఐడియా వస్తుంది. పైన నావ్బార్లో ఉన్న సైన్ అప్ బటన్ కొట్టగానే hobby or pro plan select చేసుకోమని అడుగుతుంది. ఇందాక ప్రైసింగ్ సెక్షన్లో చెప్పినట్టుగా ఇన్ కేస్ మీరు ప్రో ప్లాన్ కావాలి అనుకుంటే ప్రైసింగ్ సెక్షన్కి మళ్ళీ ఒకసారి వెళ్ళి లేదా ప్రైసింగ్ పేజ్ వెబ్సైట్లో ఉన్న ప్రైసింగ్ పేజ్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ప్రజెంట్ మనం హాబీ ప్లాన్తో కంటిన్యూ అయిపోవచ్చు. మన నేమ్ కూడా ఎంటర్ చేసాగానే వెంటనే త్రీ ప్రొవైడర్స్ చూపిస్తుంది. GitHub, GitLab, Bitbucket లేదా మన మామూలు మెయిల్తో కూడా సైన్అప్ అవ్వచ్చు. మనం గిట్హబ్తో కంటిన్యూ అయిపోదాం. ఇప్పుడు GitHub authentication permission కోసం ఒక పాపప్ ఇస్తుంది. మన బ్రౌజర్లో కూడా పైన పాపప్ సింబల్ డిజేబుల్లో ఉంటే పాపప్ ఓపెన్ అవ్వకపోవచ్చు. వన్స్ ఆథరైజ్ చేయగానే మనం లాగిన్ అయ్యి GitHub repository open చేస్తే దాన్ని ఆప్ ఇంపోర్ట్ చేసుకునే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ GitHub repositories ఎలో చేసేటప్పుడు నా సజెషన్ ఏంటంటే ఓన్లీ సెలెక్టెడ్ రిపాజిటరీస్ ఏవైతే మనం డిప్లాయ్ చేయాలనుకుంటున్నామో వాటిని వరకే మనం ఇంపోర్ట్ చేసే ఆప్షన్ ఇస్తే వర్సల్కి అవే మనకి కనపడుతూ ఉంటాయి. మనకి క్లట్టర్డ్గా ఉండదు డాష్బోర్డ్. ఒక ఐడియా వస్తుంది ఏమేమి వర్సల్లో డిప్లాయ్ చేసాం. ఎందుకంటే ప్రతిసారి వర్సలే వాడాల్సిన అవసరం కూడా లేదు. ఈ వన్స్ ఇంపోర్ట్ చేయగానే ఈ పాయింట్లో Vercel ఇంకా డిప్లాయ్ ఏం చేయదు, జస్ట్ ఆ రిపాజిటరీస్ అన్నీ మన డాష్బోర్డ్లో కనపడేటట్టు చేస్తుంది. వీడియో స్టార్టింగ్ నుండి డిప్లాయ్మెంట్ డిప్లాయ్మెంట్ అని చాలాసార్లు విన్నాం. అసలు డిప్లాయ్మెంట్ అంటే ఏంటి? డిప్లాయ్మెంట్ అంటే వన్స్ డెవలప్మెంట్ అంతా అయిపోగానే మన కోడ్ని మన లోకల్లోనే కాకుండా సర్వర్కి పుష్ చేసి సర్వర్లో రన్ అయ్యేటట్టు చేసి అక్కడ రన్ అవ్వగానే ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ మన లోకల్లో రన్ చేయగానే ఏమవుతుంది, React అప్లికేషన్ అయితే లోకల్ హోస్ట్ త్రీ థౌజండ్లో రన్ అవుతుంది. అలానే సర్వర్లో కూడా రన్ చేయగానే ఒక సపరేట్ పోర్ట్లో సపరేట్ ఐపీ అడ్రస్లో రన్ అవుతూ ఉంటుంది. ఆ ఐపీ అడ్రస్కి మన కస్టమ్ డొమైన్ని మ్యాప్ చేసి, అంటే Sandeep Machiraju dot com advanced web dev అని కొట్టగానే ఆ వెబ్సైట్కి వెళ్ళేటట్టు చేయటాన్ని డిప్లాయ్మెంట్లో ఒక పార్ట్ ఇదంతా. దీన్ని ఆటోమేటిక్గా చేసే ప్రాసెస్ని Vercel మనకి ఈజీ చేసింది.
సో వర్సెల్లో ఏం జరుగుతుంది అంటే, వన్స్ మనం గిట్హబ్కి లోకల్ నుండి కోడ్ పుష్ చేయగానే GitHub రిపాజిటరీ ఆల్రెడీ వర్సెల్లోకి ఇంపోర్ట్ అయ్యి ఉంది కాబట్టి అదే ఫెచ్ చేస్తూ ఉంటుంది కాన్స్టెంట్గా, ఎవరైనా పుష్ చేశారా, ఎవరైనా పుష్ చేశారా అని. వన్స్ ఎవరైనా పుష్ చేశారు అని దానికి తెలియగానే అది ఆ బిల్డ్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తుంది.
ఇప్పుడు దాకా మనం థియరీ గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు కోడ్ని అసలు నిజంగా ఎలా డిప్లాయ్ చేయాలి, ఎలా రన్ చేయాలి, ఎలా వ్యూ చేయాలి చూద్దాం. దీనికోసం మనం ముందుగా బేసిక్ హెచ్టిఎంఎల్ జావాస్క్రిప్ట్ని ఎలా డిప్లాయ్ చేయాలో చూద్దాం. బిఫోర్ React ఇది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. నేను ఎగ్జాంపుల్ కోసం ఒక డమ్మీ Portfolio క్విక్గా డెవలప్ చేశాను. GitHubలో కూడా పుష్ చేసాను ఆల్రెడీ. ఒకసారి వెబ్సైట్ చూస్తే జస్ట్ ఒక H T M L page with basic JavaScript and C S S, కొంచెం అక్కడక్కడ నా పేరు Portfolio లాగా కనిపించేటట్టు తయారు చేశాను. జస్ట్ డెమో పర్పస్ కోసం క్విక్గా రాశాను. అంత సిఎస్ఎస్ అడ్వాన్స్డ్ ఏమి కాదు. మీరు చూస్తే సెక్షన్స్కి సెక్షన్స్కి మధ్య పెద్ద గ్యాప్ కూడా లేదు. సో నా ఐడియా ఏంటంటే నెక్స్ట్ డిప్లాయ్మెంట్లో లేదా నెక్స్ట్ టైం పుష్ చేసినప్పుడు Vercel ఎలా బిహేవ్ చేస్తుందో చూపించడమే. సో ఫస్ట్ దీన్ని వర్సల్కి ఇంపోర్ట్ చేసి ఇంటిగ్రేట్ చేద్దాం. వన్స్ అది ఇంపోర్ట్ అవ్వగానే అది ఆటోమేటిక్గా మనకు ఒక డమ్మీ లింక్ అదే జనరేట్ చేసి ఇస్తుంది. సో డమ్మీ లింక్లో ఫస్ట్ టూ క్యారెక్టర్స్ ఏమో మన రిపో పేరు ఉంటుంది, సెకండ్ టూ క్యారెక్టర్స్ వాళ్ళ వాళ్ళు ఇచ్చేది ఉంటుంది. ఒకవేళ మన రిపో త్రీ క్యారెక్టర్ త్రీ స్ట్రింగ్స్ ఉంటే, త్రీ డిఫరెంట్ వర్డ్స్ ఉంటే ఫస్ట్ త్రీ మనం ఉంటే లాస్ట్ది వాళ్ళు ఉంటుంది. బేసిక్గా ఫోర్ క్యారెక్టర్స్లో త్రీ ఎన్ని మనం యూటిలైజ్ చేసామో ఎన్ని వాళ్ళు యూటిలైజ్ చేశారు అన్న దాని మీద ఉంటుంది. It's a basic thing. So once మనం రిపో యాడ్ చేయగానే అది ఇంపోర్ట్ అయ్యి ఇట్లా చేస్తుంది. సిమిలర్గా React కూడా పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, సిమిలర్గానే ఉంటుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే Reactకి ఒక్కొక్క కాన్ఫిగరేషన్ ఒక్కోలా ఉంటుంది. సో వైట్ బిల్డ్ టూల్ వాడుతుంటే ఒకలా ఉంటుంది, వెబ్ ప్యాక్ వాడితే ఒకలా ఉంటుంది. ఒక చిన్న మైనర్ మైనర్ టీ ట్వీక్సే, అవి కూడా మనం మేనేజ్ చేసేయచ్చు, లేదా మోస్ట్లీ వర్సలే ఆటోమేటిక్గా డిటెక్ట్ చేసేస్తుంది. వన్స్ మన యాప్ డిప్లాయ్ అయిపోయిందని తెలిసాక మనం ఒక చిన్న చేంజెస్ చేసి మళ్ళీ ఒకసారి కమిట్ చేస్తే Vercel ఏం చేస్తుంది, GitHub నుండి ఎలా పుల్ చేస్తుందో ఒకసారి చూద్దాం. సో నేను జస్ట్ ఒక స్మాల్ బీఆర్ ట్యాగ్స్ యాడ్ చేస్తున్నాను, సెక్షన్ సెక్షన్ గ్యాప్. అది యాడ్ చేసి పుష్ చేయగానే మన Vercel డాష్బోర్డ్లో వెంటనే అప్కమింగ్ బిల్డ్ అనేసి ఒకటి వస్తుంది. ఆటోమేటిక్గా అది బిల్డ్ స్టార్ట్ అయిపోద్ది. మన GitHubలో కూడా మనం అది వ్యూ చేయొచ్చు. GitHubలో మన కమిట్ కింద ఒక టిక్ లాగా ఒక ఎల్లో డాట్ లాగా వస్తుంది. సో బేసిక్గా రెజ్యూమ్ అవుతుందా లేదా పాస్లో అయిందా లేదా ఇది అవుతుందా GitHubలో కూడా మనం చూసుకోవచ్చు.
ఇందాక మనం హెచ్టిఎంఎల్ యాప్కి ఎలా చేసామో, డిప్లాయ్ చేసామో చూసారు కదా. సేమ్ గిట్హబ్లోకి పుష్ చేసి ఆ GitHub నుండి ఆటోమేటిక్గా అదే తీసుకొని అదే డిప్లాయ్ చేసేసింది. హెచ్టిఎంఎల్ కాబట్టి వెరీ ఇన్స్టంటేనియస్గా అయిపోయింది. React కూడా సిమిలరే. React కూడా మనం ఒకసారి ఒక గిట్హబ్కి పుష్ చేసి డెమ్ React కూడా సిమిలరే. React యాప్ కూడా నేను ఒకటి గిట్హబ్లోకి same same kind of portfolio, same C S S అంతా వాడి ఒక React app తయారు చేశాను. ఆ React యాప్ని ఆల్రెడీ గిట్హబ్లో పుష్ చేసి ఉంచాను. ఒక మైనర్ ట్వీక్ చేద్దాం, సేమ్ సిఎస్ఎస్ ఒకటి చేసి మళ్ళీ సెకండ్ డిప్లాయ్మెంట్ ఎలా జరుగుతుందో కూడా చూద్దాం. సిమిలర్ వే ఏం లేదు, జస్ట్ ఇంపోర్ట్ చేయగానే ఆటోమేటిక్గా అదే డిటెక్ట్ చేసేస్తుంది. డిటెక్ట్ చేయగానే ఇందాక చెప్పినట్టుగా ఒక లింక్ జనరేట్ చేస్తుంది విత్ రిపో నేమ్ అండ్ ఒకవేళ క్యా వర్డ్స్ ఎక్కువ అయితే వాడు ఓన్ వర్డ్ వేసి అది వన్స్ డిప్లాయ్ అయిపోగానే మనకి గిట్హబ్లో కూడా కనపడుతూ ఉంటుంది. If it is running yellow dot, if it is already completed tick లాగా కనపడుతుంది.
వన్స్ డిప్లాయ్మెంట్ అయిపోయాక మన నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మన కస్టమ్ డొమైన్ లేదా మన పేరున్న డొమైన్కి ఇంటిగ్రేట్ చేయటమే. ఈ కేసులో నేను ఒక పేరున్న సబ్ డొమైన్కి ఇంటిగ్రేట్ చేస్తాను. ఎందుకంటే నా పేరు మీద ఆల్రెడీ డొమైన్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. సో Vercel dot Sandeep Machiraju dot com అనే దానికి ఎలా ఇంటిగ్రేట్ చేయాలో చూపిస్తాను. సో నేను నా డొమైన్ స్క్వేర్ స్క్వేర్ స్పేస్లో కొన్నాను. బేసిక్గా గూగుల్ డొమైన్స్లో కొంటే వాడు స్క్వేర్ స్పేస్కి చేసాడు. సో ఆ డొ మన ఎక్కడైతే మన డొమైన్ హోస్ట్ అయ్యి ఉందో అక్కడ మనం ఆ రికార్డ్స్ని మార్చాలి. రికార్డ్స్ని మన వర్సల్కి పాయింట్ అయ్యేటట్టు చేయాలి. సో that Vercel refresh చేసి ఆ వర్సల్ దాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేసినప్పుడు ఆ డిఎన్ఎస్ గురించి ఇమీడియట్గా మన రికార్డు దానికి కనపడుతుంది. కనపడంగానే ఆటోమేటిక్గా రీడైరెక్షన్ అలా అయిపోతుంది. బేసిక్గా ఏం జరుగుతుందంటే behind the scenes Vercel dot Sandeep Machiraju dot com అని కొట్టగానే మళ్ళీ ఇప్పుడు మనకు ఏదైతే లింక్ జనరేట్ అయిందో React యాప్ కానీ హెచ్టిఎంఎల్ యాప్ కానీ దానికి ఆటోమేటిక్గా రీడైరెక్ట్ అవుతుంది. సో బట్ విజువల్గా చూపించడానికి మాత్రం డిఫరెన్స్ ఉంటుంది. సో డిఎన్ఎస్ గురించి, ఇంటర్నెట్ గురించి, వీటన్నిటి గురించి ఇంకా మరిన్ని తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. సపరేట్ ఇన్డెప్త్ వీడియో చేయడానికి నేను ట్రై చేస్తాను. ఇక్కడ మనం సీనేమ్ని అప్డేట్ చేసాము. సీనేమ్ బేసిక్గా అక్కడ ఉన్నదే అంతా కాపీ పేస్ట్ చేసి సీనేమ్ డ్రాప్ డౌన్లో సెలెక్ట్ చేసి పెట్టేస్తే ఈజీగా అయిపోతుంది. నా కేసులో నేను ఆల్రెడీ చాలాసార్లు Vercel వాడున్నాను కాబట్టి ఇది బాగా ఈజీ. బట్ ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కొంచెం సీనేమ్ ఏంటి, ఏ రికార్డ్ ఏంటి, ఇవి కూడా తెలుసుకోవడం ఇంపార్టెంట్. వీటి గురించి కూడా నేను ఇంకో వీడియో చేద్దాం అనుకుంటున్నాను. Please wait and subscribe to the channel. Once మనం మన డిఎన్ఎస్ రికార్డ్ అప్డేట్ చేయగానే Vercel ఏం చేస్తుందంటే కాన్స్టెంట్గా అది పోలింగ్ చేస్తుంది. అంటే కాన్స్టెంట్గా వెతుకుతూ ఉంటుంది అదే అప్డేట్ అయిందా లేదా అని. అదే ఆటోమేటిక్గా ఒక ఎస్ఎస్ఎల్ సర్టిఫికేట్ అంటే హెచ్టిటిపిని హెచ్టిటిపిఎస్ చేసే సర్టిఫికేట్ యాడ్ చేసి అంతా చేసి సెక్యూర్గా తయారు చేసి బేసిక్గా మన డొమైన్ నొక్కగానే ఇప్పుడు ఏ అయితే యాప్ డిప్లాయ్ చేసామో దానికి వచ్చేటట్టు చేస్తుంది. సో ఈ ప్రాసెస్ మొత్తాన్ని వెరీ వెరీ ఇన్స్టాంటేనియస్గా చేయగలిగే ఒక బెస్ట్ టూల్లో ఒకటి Vercel.
ఇంతకీ Vercel కాకుండా ఇంకేమన్నా ఉన్నాయా ఇలాంటి టూల్స్? లేదా Vercel మీదే పూర్తిగా డిపెండ్ అయిపోవాలా? Vercel లాగా చాలా టూల్స్ ఉన్నాయి. యాక్చువల్గా పెద్ద పెద్ద ప్రొవైడర్స్ లైక్ ఏడబ్ల్యూఎస్, అజూర్, వాళ్ళ గూగుల్ కానీ వాళ్ళ ఓన్ ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. అవి కాకుండా చిన్న చిన్న కంపెనీస్ లైక్ నెట్లిఫై, హిరోకు, రైల్వే అని ఒకటి ఉంది, రో రెండర్ అని ఒకటి ఉంది, కియోబ్ అని ఒకటి ఉంది, చాలా ఉన్నాయి. మనకి ఎప్పుడైనా Vercel pricing plan నచ్చకపోయినా లేదా ఇంకేదన్నా ప్రైజింగ్ ప్లాన్ నచ్చకపోయినా మనం ఆల్టర్నేటివ్గా ఇక్కడ నుండి అక్కడికి, అక్కడ నుండి ఇక్కడికి ఈజీగా షిఫ్ట్ అయిపోవచ్చు. నేను ప్రాడ్లో ఎక్కువ యూజ్ చేసేదైతే ఏడబ్ల్యూఎస్లో ఈసీ టూ కానీ యాంప్లిఫై. ఈ మధ్య అయితే ఎక్కువ Next.js projects చేస్తున్నా కాబట్టి యాంప్లిఫై వాడుతున్నాను. ఒకవేళ మీకు యాంప్లిఫై గురించి, ఏడబ్ల్యూఎస్ గురించి పూర్తి అండర్స్టాండింగ్ లేదా క్లారిటీ కావాలి అనుకుంటే కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. దాని మీద ఒక ఇన్డెప్త్ వీడియో చేయడానికి నేను ట్రై చేస్తాను. I hope ఈ వీడియోతో మనకి వర్సల్లో ఎలా డిప్లాయ్ చేయాలి, GitHub వల్ల లాభాలేంటి, GitHub వర్సల్ని ఇంటిగ్రేట్ చేసేస్తే మనకి ఏ ఏ స్పెషల్ డిప్లాయ్మెంట్ చేసే పని లేకుండా ఆటోమేటిక్గా ఎలా అయిపోతుంది, Vercel లాగా ఇంకా ఎన్ని టూల్స్ ఉన్నాయి, ఇవన్నీ మనకి తెలుసుకున్నాం. నా సజెషన్ ఏంటంటే డిఎన్ఎస్ గురించి, ఇంటర్నెట్ గురించి ఒకసారి బాగా చ తెలుసుకోండి. అది చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ ఫ్రంట్ ఎండ్ డెవలపర్స్కి నెట్వర్క్ గురించి తెలియడం చాలా important. So signing off, Sandeep Machiraju.